ఈరోజు నిజాముద్దీన్ కాలనీ కౌన్సిలర్ ఫయాజ్ గారు బాత్రూమ్స్ గోడ పడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఎట్లా పడిపోయింది సార్, కొంచెం ప్రజలు తెలుస్తారా?
దాదాపు యాభై సంవత్సరాల నలభై నలభై నుంచి యాభై సంవత్సరాల కిందట మరుగుదొడ్లు ఇవి. మళ్ళీ మేము అధికారం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ అధికారులకు దాదాపు ఏడు నెలల నుంచి నేను చెప్తున్నా, బాగలేవు సార్ పరిస్థితులు మొత్తం పడిపోవడానికి వచ్చిందని చెప్పి గతంలో ఉన్నటువంటి కమిషనర్ గారు వచ్చినారు, మొన్న రీసెంట్గా ఉన్నటువంటి కృష్ణ సార్ కూడా వచ్చి చూసిపోయినారు మొత్తం చేపిస్తా అని చెప్పి. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అని చెప్పుకుంటూ పోవడంతోనే నిన్న రాత్రి ఎవరు లేని టైంలో పది గంటలకు పడిపోవడం మంచిదే, ఎందుకంటే జనాలు ఎవరు లేరు, బాగైందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
ఇంకోటి సార్, ఇది ఇప్పుడు కౌన్సిలింగ్ హాల్లో ఏమైనా సమస్యలు పెట్టాలంటే ఏమైనా మీకు అర్థమైంది, చెప్పింది అర్థమైంది కదా. కౌన్సిలింగ్లో ఏమైనా ఆర్డర్ పెట్టాలి, ఇప్పుడు బాత్రూమ్సే ఉన్నాయి, పెట్టాలంటే ఏమైనా సమస్యలు చెప్పాలంటే కూడా మధ్యలో వైస్ చైర్మన్ గారు కానీ శాంతమ్మ చైర్మన్ కానీ ఆ రకంగా వాళ్ళు మాటలతోనే ముగించిపోతున్నారు. ఏమి కౌన్సిలింగ్ హాల్ ప్రజల సమస్య అనేది ఎప్పుడు పెడతాము, ఎప్పుడు తీరేది ఉంది అనే ప్రజలు ఎమ్మెల్యే గారు కూడా మన రీసెంట్ గా ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. వీళ్ళు సహకరించడం లేదు, నాకు ప్రజల పని నేను చేయలేకపోతున్నానని మేము కౌన్సిలర్ మీద చెప్పడం జరిగింది. మరి దీని గురించి మీరు ఏమంటారు?
ప్రజల సమస్యలకైనా ఎప్పటికీ YSR కాంగ్రెస్ పార్టీ పనిచేసడానికి ముందు ఉంది కౌన్సిలర్లు అందరూ. కారణం అక్కడ ఉన్నటువంటి కొన్ని సబ్జెక్టుల వల్ల వాళ్ళు మొత్తం వాకౌట్ చేసుకుంటూ పడుతున్నారు. మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో పరిస్థితులు బాగాలేవని చెప్పి దాదాపు ఏడు నెలల కింద ఒక లెటర్ ఇచ్చినాం, రిప్రజెంట్ చేసినాం. ఎలక్షన్ కాకముందు కూడా ఇచ్చినాం సార్ వాళ్ళకి, కమిషనర్ గారికి రిప్రజెంట్ చేసినాం. దాని తర్వాత ఇప్పుడున్న కమిషనర్ గారు కూడా రిప్రజెంట్ ఇచ్చినాం, అన్నీ చెప్పినాం. అయితే చేపిస్తామని చెప్పినారు. ఈరోజు మాత్రం ఎంఏ గారు ఫోన్ చేసి జనరల్ ఫండ్లో పెట్టి మీకు పని చేపిస్తాం సార్ అని చెప్పి ఆయనే స్వయంగా ఫోన్ చేసి చెప్పినాడు.
దాదాపు ఎన్ని ఏరియాస్ నుంచి వస్తారు సార్ ఇక్కడ బాత్రూమ్?
ఈ నిజాముద్దీన్ కాలనీ ఏరియానే ఏముండదు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళు వస్తారు. అంతా నా తెలిసిన వరకు ఇంటింటికైతే దొడ్లు ఉన్నాయి, మరుగుదొడ్లు అయితే ఉన్నాయి. లేకున్న వాళ్ళ పరిస్థితులు స్లమ్ ఏరియా కాబట్టి చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడ వస్తున్నారు.
కొంతమంది ఇక్కడ ఏరియాస్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇది ఇక్కడ తీసేసి వేరే ఏమైనా హాస్పిటల్ బాగుంటుందని చెప్తున్నారు.
నేను కూడా నేను కూడా ప్రపోజల్ పెట్టినా, గత ప్రభుత్వంలో నేను హాస్పిటల్ ప్రపోజల్ పెట్టినా, ఇక్కడ తీసి హాస్పిటల్ అన్నా అంగన్వాడీ కేంద్రం అన్నా పెడితే బాగుంటుంది, అందరూ మరుగుదొడ్లు ఇంటింటికి ఉంటాయి కాబట్టి అని ఆ రోజే ప్రపోజల్ పెట్టినా. కృష్ణ సార్ ఉన్నప్పుడు నేను ప్రపోజల్ పెట్టినా, కమిషనర్ కృష్ణ సార్ ఉన్నప్పుడు. ఆ రోజులో ఇక్కడ ఉన్నామంటే కొంతమంది వచ్చి మా ఇంట్లో మేము ఆడిపోవాలని చెప్పి వాళ్ళంతా మాట్లాడడంతో ఉండలేం, ఇంకా ప్రజల పక్షాన మనం ఉండాలో, ఒక్కరిది మనం వినేక ఏమి ఉండదని మేము కూడా ఊరుకున్నాం.
ఇంకోటి ప్రజలు వచ్చేసి ఇక్కడ చెట్టు కూడా కింద పడిపోవడం జరిగింది. మా ఇంట్లో పడుతుంది, మా ప్రాణానికి హాని ఉంది అని కౌన్సిలర్ గారికి అడగడం జరుగుతుంది అది ముందరే. దీని గురించి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి
రేపు ఈ రోజైనా రేపు అని తిప్పించేస్తాం దాన్ని.
సార్? మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు ఫయాజ్ అహ్మద్, మున్సిపల్ కౌన్సిలర్, విద్యార్థి భాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నలభై వార్డు.
तो
दलाय तो।
वो बात
के सामने ये।
అమ్మా
लाइट जला में దొడ్డి
కాదమ్మా, కాదు, ఇప్పుడు ఇటు బాత్రూమ్ పడినాయి కదా రాత్రి, నేను రాత్రి అనుకోకున్నట్ల తొమ్మిదిన్నర నుంచి పది గంటల వ్యవధిలో పడిపోయినాయి.
విను
ఈ బాత్రూమ్ ఇక్కడ ఉండడం మంచిదా మీకు, లేకుంటే మంచిదా?
లేకుంటే మంచిది.
లేకుంటే మంచిదా?
లేకుంటే
గల్లీ కాదు మీరు, ఎందుకంటే
అమ్మా ఒకటి ఒకటి నేను చెప్తా బాయను, ఏరియాలో చెప్పబోతుంది, ఏరియాలో రెండు వేల మంది పబ్లిక్ ఉంటారు. రెండు వేల మందికి మనం ఈ ఓన్లో మాత్రమే తీసుకొని మనం మాట్లాడడం మంచిది కాదు. ఒక నా నా డెసిషన్. మీరు నాకు ఓడి కాబట్టి మిమ్మల్ని మీ మాటలో నేను తీసుకోవాలా దానికి. అమ్మ అమ్మ జట్టమ్మ ఆడ వాసన వస్తుంది నాకు తెలుసు, దాన్ని చేపించాక మేము కూడా పెట్టినాం. చాలా మంది చెప్పినాము ఈ రోడ్డు డ్రైనేజ్ కొత్తగా వెళ్ళా నేను చెప్పిన. ఈ రోడ్డు డ్రైనేజ్ ముందు మేము వేసినా అనుకో మీకు వాసన అనేది ఉండదు. ఇప్పుడు జనాలకు అక్కడ కూర్చోమని చెప్తాము, ఎన్నిసార్లు అని చెప్పాలా, అది వాళ్ళు అర్థం చేసుకోవాలా.
దొడ్డి
గడ్డి పూరా నువ్వు మాట బా. సరే సరే విజయ విజయ మనం మీరు అడిగినప్పుడు లేట్లు వేయించినామా వేయించినామా? కూర్చోవద్దని చెప్తున్నామా జనాలకి? వచ్చిన వాళ్ళకి మనం ఎట్లా మారుతాం? మనం ఆడవాళ్ళకి ఎక్కువ మాట చెప్పేకరా. మనం ఏమంటాం అంటే ఏరియా పక్కన వాళ్ళు మనం మనం బాగుండాలా, మీకేం వాసన రాకున్నట్లు నేను చేపిస్తా, అధికారులతో మాత్రం చేపిస్తా. ఏదక్క అక్క ట్యాంక్ అదే ఈ కొత్త చేపిస్తారు, ఏం టెన్షన్ లేదు.
నాకు ఒక చిన్న డౌట్, ఎందుకంటే ప్రజలు అందరూ అడుగుతున్నారు కాబట్టి మీ ఏరియాలో ఒక డౌట్.
తీసుకో తీసుకోనా
మేజర్ గా ఏంటంటే మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం YSR ప్రభుత్వంలో మీరే ఉండడం జరిగింది. ఐదు సంవత్సరాలు కౌన్సిలర్ గా మీరు కూడా ఎన్నుకో మూడు సంవత్సరాల వ్యవధి కాలము మీ ప్రభుత్వంలోనే అయిపోయింది.
మూడున్నర సంవత్సరాలు.
మీ ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఎందుకు పనులు చేపలేకపోయినారు మీరు అని
మా ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో అన్ని పనులు జరిగినాయి. నా ఏరియాలో మేజర్గా రోడ్లు లేకుండా రోడ్లు వేయించినాం, డ్రైనేజ్ లేకుండా డ్రైనేజ్ వేయించినాం.
అంటే మేజర్ ప్రాబ్లం ఇది ఆల్రెడీ.
నేను చెప్తా చెప్తా ఇది మేజర్గా ఇప్పుడుది కాదు, ఏడు నెల ఎనిమిది నెలల నుంచే నాకు ప్రాబ్లం.
ఎందుకంటే వీళ్ళు వచ్చిన వెంటనే ఏంటంటే
నేను ఆల్రెడీ నుంచి అప్పటి నుంచి కంప్లైంట్ చేస్తున్నా, ఇప్పుడు కాదు.
మీరు మీరు ఏడు నెలలు ఎనిమిది నెలలు అంటున్నారు.
మున్సిపాలిటీ
ఇంతకు ముందు మేము వేరే వాళ్ళతో మాట్లాడితే సార్ ఇప్పుడు నుంచి కాదు సార్, ఇది దాదాపు ఏడు ఏంది మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆ రకంగానే ఉంది, శిథిలంగా ఉంది, ఎవరు చెప్పినా కానీ డేంజర్ గా ఉంది.
శిథిల మొత్తం ఇంత డెట్ ఇంత డెటింగ్ లేకుండా మామూలుగా ఉంటే దానిపైన మొత్తం తూపు మాలిష్ చేయించినాము, పక్కంది పక్కంది కూడా చేపించినాం.
ఎందుకంటే అక్కడ టైమింగ్ ఏం రాసినారు,
సేమ్ ఇట్లా పక్కంది ఎట్లుండే ఆ టైం చేపించినాము.
అట్లా అక్కడ టైమింగ్ ఏం రాసినారు, మార్నింగ్ నాలుగు నాలుగు నుంచి రాత్రి పది గంటలకు రాసినారు. కానీ ఇది రాత్రి మనకి తొమ్మిదిన్నర నుంచి పది గంటల వ్యవధిలో జరిగింది అంటున్నారు.
పది పది గంటలకు జరిగింది.
ఒకవేళ ఆ టైంలో ఎవరైనా పోయింటే ప్రాణరక్షణ జరిగితే దీనికి బాధ్యులు ఎవరైతారు?
మేము ప్రజల పక్షాన ఎప్పుడూ ఉంటాము, కానీ ప్రభుత్వానికి ప్రజలు ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు మేము చెప్తున్నాం, సార్ పరిస్థితులు చాలా ఇబ్బంది ఉన్నాయి నా ఏరియాలో.
సరే, మీ కౌన్సిలింగ్ లో
ఇదే కాదు, not only ఇదొకటే కాదు, నా నా పక్కన వెంకటేశ్వర కాలనీ ఎన్టీఆర్ నగర్లో కూడా బాత్రూమ్ లేవు సార్, అక్కడ ఉన్న ఆటోలు కూడా చాలా కష్టపడతారు, నా ఇబ్బంది పెడతారు, మీరు దయచేసి చేయండి అని చెప్తున్నాం. అధికారులు ఏమంటే ఇప్పుడు పార్టీ మాది ఉండేది, మాది ఉండే వరకు చెప్పి చెప్పారు పనులేనే. గడప గడప అనే ప్రోగ్రాం పెట్టిన తర్వాత చేసినారు, చేసిన తర్వాత శాంక్షన్ అయినా ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం పోయిన తర్వాత మళ్ళీ లెటర్లు పెట్టినాం, మళ్ళీ ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసినాం, సార్ మా పరిస్థితి ఇది, ఇప్పుడు మా చైర్మన్ మేము మాట్లాడుతున్నాం, మా చైర్మన్ మాట్లాడుతూ చేస్తామంటారు.
అది చేసామంటే డబ్బులు లేవంటారు మున్సిపాలిటీ వాళ్ళు.
ఇంకోటి సార్, ఇంకో ఇంకోటి సార్, ఈ టూ రెండు నెలల నుంచి కౌన్సిలింగ్ లో కేవలం మీ వాదో వాదోపవాదాలతోనే టైం గడిచిపోయింది.
ఎవరికి ఏం పని చేయాలి మాకే అర్థం కాదు చెప్పేకి ఏమన్నా.
జనాలకి ఎటువంటి బిల్లు శాంక్షన్ కాలేదని చెప్పి కమిషనర్ గారి నుంచి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు.
సరే సరే నేను నేను మేము చెప్తా, వాదపు వాదాలు అనేది మామూలే.
మరి దీని మీద మీ వ్యాఖ్యలు ఏం సార్?
కౌన్సిల్ అన్నాక వాదోపవాదాలు జరిగితేనే కౌన్సిల్.
అంటే జనాల సమస్యల మీద జరగాలి కానీ మీరు పర్సనల్ కాంట్రవర్సీలు తీసుకెళ్తున్నారు కదా.
లేదు చెప్తా చెప్తా ప్రజల ప్రజల సమస్యల కోసం మనం పెట్టిన అజెండాలో ప్రజల ఇది ఇప్పుడే కాదు, మేము మా పార్టీలో ఫోన్ లేకున్నప్పుడే శాంక్షన్ అయిన ఉన్నది, ఇప్పటి వరకు పని చెప్పలే.
సార్
కేవలం శాంక్షన్ అని చెప్తున్నారు కానీ ఇప్పుడు మున్సిపాలిటీ కౌన్సిల్ నడుస్తుంది, శాంక్షన్ అని చెప్తున్నారు. శాంక్షన్ అన్నప్పుడు పని చేయాలా, పని చేస్తేనే మనం అప్పుడు గుర్తింపు వచ్చినట్ల. కేవలం ఊరికే చేస్తాం చేస్తామని ఇప్పుడు అధికారులు
అదే సార్, మీరు ఎందుకంటే మూడు సంవత్సరాల వ్యవధి కాలంలో జరగలేకిన పనులు కేవలం కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు జరిగింది. ఆ ఆరు నెలలు ప్రభుత్వం మీద దొబ్బడంలో ఎంతవరకు సమర్థమని నేను అడుగుతున్నాను సార్.
కూటమి ప్రభుత్వంలో నా వారిలో ఏం జరగలే. కూటమి ప్రభుత్వంలో నా నేను చెప్తా ఓకే బ్రదర్, కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో నా వారిలో ఇప్పటివరకు ఏం పని జరగలే.
ఎందుకంటే కూటమి అభ్యర్థిగా మేము కూడా ఒక కూటమి నాయకులుగా అడుగుతున్నాం సార్.
కానీ దేవుని దయవల్ల ఇప్పుడు డ్రైనేజీలు ఉన్నాయి, వాళ్ళ ప్రభుత్వంలోనే వాళ్ళతోనే మాట్లాడి చేపించుకుంటాం.
సార్
ఎందుకంటే మేము కౌన్సిలర్గా ఇచ్చినారు కాబట్టి చేస్తాం.
ఇంకో- ఇంకోటి మైనార్టీ కాలనీలో
మైనార్టీ గాల్లో రహదారి పెండింగ్ ఉంది, గ్రావెల్ రోడ్ శాంక్షన్ అయింది, ఐదు లక్షలు పెట్టి శాంక్షన్ అని చెప్పినారు. కానీ ఇప్పటివరకు పని చెప్పలే. మేము ఆ రోజు మీ సమాచారం మిమ్మల్ని పిలుచుకోవాలని విలేకరు నేను దగ్గర ఉండి క్లీన్ చేసిన, కానీ పనులు ఏడ జరిగినాయి?
ఇప్పుడు ఏమైనా పెట్టినారా రాజన్?
లే అజెండాలో ఏం లేదు, ఆల్రెడీ శాంక్షన్ అని చెప్పినారు. మళ్ళీ ఒకసారి ఈసారి రిప్రజెంట్ ఇస్తాం అంతే, కౌన్సిలర్ రిప్రజెంట్ ఇచ్చి అజెండాలో పెట్టాలని చెప్తున్నాము, చేపిస్తాం.
ఏమన్నా ఇంకా ఉన్న మైనార్టీ కాలనీ కొంతమంది పట్టించుకోవడం లేదు, ము- ముళ్ళు ఎక్కువ వచ్చేసినాయి మనకి.
మేము పట్టించుకోవాలంటే మైనార్టీ కాలనీలో
అంటే సార్ ఇంకోటి మైనార్టీ
సాక్షి
రోడ్లు వేయలేకుంటున్నారు పరిస్థితి.
కాలనీలో ఫయాజ్ గారు, మైనార్టీ కాలనీ ఒక నిమిషం సార్, మైనార్టీ కాలనీలో మనకి ఫండ్ గురించి అవసరం లేదు, మ్యాన్ పవర్ తో అయ్యే పనులు చాలా ఉన్నాయి.
ముళ్ళు ఎక్కువ.
అంటే ముఖ్యంగా ఏంటంటే ముళ్ళ కంపలు తీయడం, ఇది తీయడం తీయడంలో కూడా మీరు ఎందుకు కొద్దిగా డిలే అనిపిస్తుందని నాకు ఒకటి అనిపిస్తుంది.
మ్యాన్ పవర్గా నా ఫేస్బుక్ లో మైనార్టీ కాలనీలో ఏమేం పని చేస్తున్నా నేను ఓవరాల్ గా చెప్పడం కన్నా, లేదు నేనేమంటా ఓవరాల్ గా చెప్పడం కన్నా మీరు డైరెక్ట్ చూసుకుంటే మీకు తెలుస్తుంది.
మైనార్టీ సార్ మీరు చేసినారు లేదని కాదు, చేసినారు, మిమ్మల్ని చేసినారు కాబట్టి జనాలు మిమ్మల్ని కౌన్సిలర్గా ఎన్నుకున్నారు, గెలిపించినారు సార్. నేను అదిగా చెప్పడము. కాకపోతే ఈ మధ్య కాలంలో వర్షాలు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో అదే
చేపిస్తాం, మళ్ళీ పెట్టిస్తాం. జేసీబీ పెట్టించి వారంకి రెండు సార్లు, ఫస్ట్ వారం ఒకసారి పెట్టే డ్రైనేజ్ క్లీనింగ్కి, ఈసారి వారంకి రెండు రోజులు పెట్టినాము. త్వరలో మనం కూడా జేసీబీ పెట్టినాం, మొత్తం అక్కడ ఉన్న ముళ్ళ కంపలు కొట్టి మనకి గ్రావెల్ రోడ్ వేస్తే బాగుంటుందని చెప్పి చెప్పినాము.
ఎందుకంటే దీనికి
ఇంకా రెండు రోడ్లు మాత్రమే పెండింగ్ ఉన్నాయి, ఏమేమి లేవు.
దీనికి మనకి కాదు సార్,
ఒకటి ఎక్బాల్ ఇంటి రోడ్డు, దాని వెనకాల రోడ్, డైరెక్ట్ రోడ్లు వేసేస్తే ఆ మైనార్టీ కాలనీ పూర్తి రోడ్లు వేసిన వాళ్ళు నేను కూడా ఒకటి గుర్తింపు వస్తుంది నాకు, నేను తెలియస్తున్నా.
अब गौस भाई ये तो डोडी जाती नहीं, डोडी बनाते, डोडी बनाए तो भी जरा क्लीन बनाओ। एक तो बाज डोडी बनाए तो भी जरा अच्छी बनाओ, यूं बना लगी बाज गीज नहीं सका, पीछे पानी है, वो पानी बास हो। अब इतना क्या बोलते हैं तुम्हारे घर में डोडे हैं, उनके घर में डोडे हैं, आपको हगो नहीं को तो नहीं बात क्या है क्लीन बास नहीं था, आजू बाजू वाला भी सोचना खाली जरा।
बोले वाले इनको बोले लेटर में साइन करा तुम दिए बोले तो हो गया कर डालते वो।
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Mangala jewellers వారి ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన nine one six K D M B I S hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోకర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం ఆరు నుండి పది శాతం తరుగు మాత్రమే. Nine one six K D M B I S hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన nine one six K D M hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు తెరవబడును. Mangala jewellers, old post office road, one town police station, Sharaf Bazar, Adoni, Kurnool district.